Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఆమేన్. దేవుని పని చేయాలని ఆశపడుతూ మన బలహీనతలను చూసుకొని ఈ పని నేను చేయగలుగుతానా, దేవుని మాటలను వివరించి చెప్పగలుగుతానా, దేవుని సువార్తను ప్రకటించగలుగుతానా అని భయపడుతూ ఉంటాం. ఆ భయపడుతూనే దేవుడు ఒకసారి నాతోటి మాట్లాడి నన్ను బలపరిస్తే బాగుండు, ఈ విషయమును గురించి నేను చేయలేనేమో, నేను మాట్లాడలేనేమో, నేను దేవుని మాటలను వివరించి చెప్పలేనేమో అనే అంశమును గురించి, ఈ విషయమును గురించి దేవుడు ఒకసారి నాతోటి మాట్లాడి నన్ను బలపరిస్తే బాగుండు అనే పరిస్థితిలో కానీ మనము ఉంటే, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, ఆయన మాటలు మన నోటన ఉంచి ఉన్నాడు. ఆయన మాటలు మన నోటను ఉంచి ఉన్నాడంటే, ఆయన మాటలను మన నోట ఉంచిన ఆ మాటలను మనము వివరించి చెప్పాలి అని, అనేక మందికి దేవుని యొక్క మాటలను తెలియజేయాలి అని, అనేక మందిని ఆ మాటల ద్వారా దేవుని మార్గములోనికి తీసుకుని రావాలి అని, దేవుడు గురించి, యేసుక్రీస్తు వారి గురించి ఆయన యొక్క సువార్తను అనేక మందికి పంచాలి, అనేక మందికి తెలియజేయాలి అని. మనమేమనుకుంటున్నామంటే మన బలహీనతలను చూసుకొని నేను చేయలేనేమో, నేను మాట్లాడలేనేమో, నేను ప్రకటించలేనేమో, ఈ సువార్తను అనేక మందికి విస్తరింపబడేలాగున నేను చేయలేనేమో అనుకుంటూ ఉన్నాం. దేనికి? మన బలహీనతలను చూసుకొని. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు అలా అనవద్దు, నువ్వు అలా భయపడొద్దు, నేను ఎవరి దగ్గరికి పంపిస్తే వారి దగ్గరికి వెళ్ళు, ఎవరితో మాట్లాడాలి అని చెప్తూ ఉన్నానో వాళ్ళతో మాట్లాడు, ఎవరికి ప్రార్థన చేయాలని చెప్తూ ఉన్నానో వారికి ప్రార్థన చేయి. ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, వాక్యాన్ని ఎలా వివరించి చెప్పాలి, ఇవన్నీ నేను నీకు తెలియజేస్తా. నీ నోటికి నేను తోడై ఉంటా. నా మాటలను నీ నోట నేను ఉంచి దాని ద్వారా అనేక మందితో మాట్లాడతానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యిర్మీయా గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాను, నేను ఇక నీ ద్వారా అనేకమైన క్రియలను జరిగించబోతూ ఉన్నాను. నేను ఎవరి దగ్గరికైతే పంపిస్తానో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను ఏం మాట్లాడమంటున్నానో వాళ్ళతో మాట్లాడు, ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమి మాట్లాడాలంటే అది మాట్లాడేసే అని దేవుడు మాట్లాడుతూ ఉంటే యిర్మీయా గారు అంటూ ఉన్నారయ్యా, నేను మాట్లాడలేను, నేను బాలుడనే, నేను చిన్నపిల్లవాడినే, మాట్లాడలేనయ్యా, నా వల్ల కాదు, నేను చేయలేను, నేను చిన్నపిల్లాడిని, నాకు అంత జ్ఞానం లేదు, నేను ఎదిరించలేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేను, ఇది నా వల్ల అయ్యే పని కాదయ్యా అని యిర్మీయా గారు మాట్లాడుతూ ఉన్నారు.
అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నా వల్ల కాదు అని నువ్వు అనొద్దు, నేను చేయలేను అని నువ్వు అనొద్దు, నేను బాలుడనే అని నువ్వు అనొద్దు. నీ బలహీనతలను చూసుకొని ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, నేను మాట్లాడలేను, నేను ప్రకటించలేను అనే మాట నీవు మాట్లాడొద్దు. నీ బలహీనతలన్నిటినీ తీసివేసి, లేదా నీ బలహీనతలన్నిటిలో ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉండి ఆయన మాటలను వివరించి చెప్పటానికి, ఆయన మాటలను అనేక మందికి తెలియజేయటానికి, ఆయన సువార్తను నీవు ప్రకటించటానికి కావలసినటువంటి ధైర్యమును, కావలసినటువంటి జ్ఞానమును, కావలసినటువంటి సమయోచితమైన ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మన నోట ఆయన మాటలు ఉంచి ఉన్నాడంటే, ఆయన మాట మన నోటను ఉన్నప్పుడు మనం ఏమి మాట్లాడాలో, ఎలాగ మాట్లాడాలో, ఏ సందర్భంతో మాట్లాడాలో, ఏ సారాంశంతో మాట్లాడాలో అది ఆయనే ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఉంచుతాడు. మన నోట ఆయన మాటలు ఉన్నాయంటే ఎలా మాట్లాడాలో అంతా ఆయన ఒక స్క్రిప్ట్ లాగా రెడీ చేసి ఉంచుతాడు. నిలబడేది మనుష్యుడే కానీ మాట్లాడేది నేను అన్నాడు దేవుడు. కాబట్టి మనము చేయాల్సింది ఏంటంటే ఆయన పని చేయడానికి ఒక ముందంగు వేయాలి. మన బలహీనతను చూసుకొని మనం వెనకంగు వేయకూడదు. మన బలహీనతలో కూడా మనల్ని బలపరిచే దేవుడు కనుక ఆ ధైర్యము కోల్పోయే పరిస్థితులకు మనం వెళ్ళపోకుండా ముందంగు వేయాలి. ఎప్పుడైతే మనము ముందంగు వేస్తామో అప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనము నిలబడితే ఆయన మనలో ఉండి మాట్లాడతాడు. మనము నిలబడితే ఆయన ఏమి మాట్లాడాలనుకున్నాడో ఆ ప్రజలతో, వాళ్ళందరితో ఆయనే మాట్లాడతాడు. ఆయన మాటలు మన నోటన ఉంచబడి ఉన్నవి కనుక ఆ మాటలను ప్రకటించడానికి మనము త్వరపడాలి. ఆ మాటలను వివరించి చెప్పటానికి మనము త్వరపడాలి. ఆయన మాటలను అనేక మందికి తెలియజేయటానికి, అనేక మందికి ఆ సువార్తను వినిపించటానికి మనము త్వరపడాలి. అట్లాగే మన నోటిని జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి. వ్యర్థమైన వాటిని మాట్లాడకుండా మన నోటికి కట్టడి విధించుకోవాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన మాటలు పరిశుద్ధంగానే ఉంటాయి. ఆయన మాటలను మన నోటన ఉంచాడు కాబట్టి ఆ ఉంచబడిన ఆ నోటిని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ నోట ఎటువంటి అపవిత్రత కలిగిన మాటలను మనము రానివ్వకుండా జాగ్రత్త పడాలి. మనలో ఉన్న భయము, మనలో ఉన్న సంఘర్షణ, మనలో ఉన్న ఆ ఒడిదుడుకులన్నిటినీ దేవుడు తొలగించి, ఈ పని నేను చేయలేను, దేవుడి సువార్తను నేను ప్రకటించలేను, నాకు పలానా బలహీనత ఉంది, నాకు పలానా ఇబ్బంది ఉంది, ఈ ఇబ్బందిని బట్టి, ఈ బలహీనతను బట్టి దేవుని మాటలను నేను ప్రకటించలేను అనే పరిస్థితుల్లో కానీ మనం ఉంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ నోటికి తోడుగా ఉంటాను, నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను గనుక నువ్వు భయపడొద్దు. నీవు ఈ మాటలు ప్రకటించడానికి త్వరపడి ముందుకు వెళితే నేను నీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గనుక దేవుడు మాట్లాడితే బాగుండు, ఈ విషయం గురించి నాకు ఒకసారి తెలియజేస్తే బాగుండు అనే పరిస్థితిలో ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అడిగిన దానికి సమాధానముగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కనుక ధైర్యముతో ముందుకి కొనసాగుదాం. ఆమేన్.